అటో ఇటో చేసి ఫిరాయింపులను ఆపింది. ప్రజా సమస్యల మీద పోరులో దూకుడు మీదుంది. ఇప్పుడు మరో మాస్టర్ స్కెచ్ వేస్తోంది బీఆర్ఎస్. గ్రేటర్ హైదరాబాద్ వేదికగా ఎవరు ఎవరికి బీటేమో క్లారిటీ వచ్చేలా సరికొత్త రాజకీయానికి తెరదీస్తోంది. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనన్న విమర్శలకు చెక్ పెట్టడంతో పాటు సిచ్యువేషన్ కలిసి వస్తే మళ్లీ బల్దియాలో పాగా వేయాలని చూస్తోంది. ఇంతకీ గులాబీ పార్టీ వేస్తున్న ప్లాన్ ఏంటి? అధికార పార్టీని ఇరకాటంలో పెట్టేస్తోందా? కుమ్మక్కు రాజకీయాల కదేంటో తేలిపోనుందా?
గ్రేటర్లో మరింత పట్టు సాధించేందుకు BRS sketch. Mayor, deputy మేయర్పై అవిశ్వాసం పెట్టే ఆలోచన. కుమ్మక్కు రాజకీయాలకు చెక్ పెట్టేందుకు సరికొత్త ప్లాన్. గ్రేటర్ హైదరాబాద్పై మరింత పట్టు సాధించేందుకు పావులు కదుపుతోంది బీఆర్ఎస్. తమ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన మేయర్, డిప్యూటీ మేయర్లకు అవిశ్వాసంతో ఝలకిచ్చేందుకు రెడీ అవుతోంది. మేయర్గా గద్వాల్ విజయలక్ష్మి పదవీ బాధ్యతలు చేపట్టి నాలుగేళ్లు పూర్తి కావడంతో అవిశ్వాసం పెట్టేందుకు ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్. నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టే వ్యూహం వర్కౌట్ అయితే చాలా అంశాలపై క్లారిటీ వస్తుందని భావిస్తోంది గులాబీ దళం. ములాఖత్ విమర్శలకు చెక్ పెట్టేందుకే అవిశ్వాసం రూటు ఎంచుకుందట బీఆర్ఎస్. రాష్ట్రంలో ఇప్పటికే కుమ్మక్కు రాజకీయాల టాపిక్ ట్రెండింగ్లో ఉంది. బీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నాయని కాంగ్రెస్ అంటుంటే బీజేపీ కాంగ్రెస్ ఒక్కటేనని బీఆర్ఎస్ అంటోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటేనని బీజేపీ విమర్శిస్తోంది. ఇంతకీ ఎవరు ఎవరితో ములాఖతయ్యారో తేలిపోయే సమయం వచ్చేసిందంటోంది బీఆర్ఎస్. గ్రేటర్ హైదరాబాద్ వేదికగా తాము ఎవరితో కుమ్మక్కు కాలేదని, సింగిల్గానే ఉన్నామని తేల్చి చెప్పేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. పార్లమెంటు ఎన్నికలకు ముందు mayor Gadwal Vijayalakshmi, deputy mayor Srilatha Shobhan Reddy సహా పద్నాలుగు మంది కార్పొరేటర్లు హస్తంగూటికి చేరారు. మేయర్, డిప్యూటీ మేయర్ పార్టీ మారడంతో గ్రేటర్లో గులాబీ పార్టీ పట్టు సడలినట్లయింది. లేటెస్ట్ రాజకీయ పరిణామాలతో కాంగ్రెస్ బీజేపీలకు చెక్ పెడుతూనే ఎంఐఎం తీరును తెలియజేసేలా అవిశ్వాస అస్త్రాన్ని ప్రయోగించేందుకు రెడీ అవుతోంది బీఆర్ఎస్. గులాబీ పార్టీ యాభై ఐదు కార్పొరేటర్ స్థానాలను గెలుచుకుని అతిపెద్ద పార్టీగా అవతరించింది. బీజేపీ నలభై ఎనిమిది స్థానాలతో రెండో స్థానంలో, నలభై నాలుగు స్థానాలతో ఎంఐఎం మూడో స్థానం దక్కించుకుంది. గ్రేటర్ పరిధిలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల ఎక్స్అఫీషియో సభ్యుల మద్దతుతో గులాబీ పార్టీ మేయర్, డిప్యూటీ మేయర్ స్థానాలను ఈజీగా తమ ఖాతాలో వేసుకోగలిగింది. మేయర్, డిప్యూటీ మేయర్ పార్టీ మారడంతో ఆ పదవులను తిరిగి సొంతం చేసుకోవాలని ప్లాన్ చేస్తోంది.
లేటెస్ట్ పొలిటికల్ సిచ్యువేషన్లో కాంగ్రెస్ బీజేపీ వైఖరిని తెలియజేసేందుకు మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టే యోచనలో గులాబీ దళం ఉన్నట్లు తెలుస్తోంది. మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు నిలబెట్టుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా అవిశ్వాసం నెగ్గే అవకాశం లేనేలేదు. అవిశ్వాసంలో కాంగ్రెస్ నెగ్గాలంటే మరో పార్టీ మద్దతు ఖచ్చితంగా అవసరం. బీఆర్ఎస్ అవిశ్వాసం పెడితే బీజేపీ మద్దతిచ్చే అవకాశం దాదాపు లేదు. ఇదే సమయంలో ఎంఐఎం అధికార పార్టీకి సహకరించే అవకాశముంటుంది. ఎంఐఎం కాంగ్రెస్కు సహకరిస్తే చోటు చేసుకునే పరిణామాలను బేరీజు వేసుకుంటోందట బీఆర్ఎస్. అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడితే రాజకీయ సమీకరణాలు ఎలా ఉంటాయన్న దానిపై గులాబీ పార్టీ ముమ్మరంగా కసరత్తు చేస్తోందంటున్నారు. అవిశ్వాసం నెగ్గినా నెగ్గకపోయినా ఏదో ఒక విషయమైతే క్లారిటీ వస్తుందని అనుకుంటోందట బీఆర్ఎస్. అవిశ్వాసం నెగ్గితే గ్రేటర్లో కీలకమైన మేయర్, డిప్యూటీ మేయర్ పదవులను కొత్త నేతలకు ఇస్తే జోష్ పెరుగుతోందని అనుకుంటోందట. అవిశ్వాసం వీగితే కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్న పార్టీలేంటో కూడా క్లారిటీ వస్తుందని భావిస్తోంది బీఆర్ఎస్. దీంతో క్షేత్రస్థాయిలో రాజకీయంగా గులాబీ పార్టీ వ్యూహాలకు మరింత పదును పెట్టే అవకాశం దక్కుతుందని గులాబీ పార్టీ అంచనా వేస్తోంది.